ఏదైనా పెళ్ళిళ్ళైనా శుభకార్యాలు ఏదైనా చక్కగా పెళ్ళిళ్ళు అవుతాయి కదండి. ఆ పెళ్ళిళ్ళ ఇంట్లో మనకి పెళ్లి కూతురు తరపున మంగళసూత్రాలు పట్టుకెళ్ళాలంటే పూజ చేయించుకొని చక్కగా సాంప్రదాయ పద్ధతంగా బ్యాండ్ మేళాలతో వచ్చి పూజ చేయించుకొని చక్కగా తీసుకెళ్తారు. పసుపు కుంకుమ అవన్నీ వేసి శాస్త్రయుతంగా తీసుకెళ్తారండి. అది ఆ శాస్త్రయుతంగా తీసుకెళ్తే పెళ్లి కూతురు తరపున అయితే చీర జాకెట్టు అన్నీ ఇస్తారండి. చక్కగా గాజులు, సోయంపాకం, పళ్ళు అవి ఇస్తారు. అదే పెళ్లి కూతురు తరపున చీర జాకెట్ ఇస్తారండి. పెళ్లి కొడుకు తరపున్నారనుకోండి, పెళ్లి కొడుకు తరపున అయితే ఉత్తర జంజాలు అయ్యి బొట్టుకు పట్టుకెళ్తారు కదా, అటువైపు ఒకవేళ అవి పట్టుకెళ్తే చక్కగా ప్యాంటు షర్టు పెడతారండి. అది వాళ్ళ సాంప్రదాయ పద్ధతి. అది ఇప్పటికీ చాలామంది పాటిస్తున్నారండి. అదే పద్ధతిలో చక్కగా బ్యాండ్ మేళంతో వచ్చి అందచందాలతో చక్కగా పట్టుకెళ్తారు. అది శాస్త్రవేత్తంగా కొంతమంది చేసుకుంటారండి. ఇదిగోండి చూసారా ఈ మంగళసూత్రాలు. ఇదిగోండి ఈ చక్కగా తమలపాకులో ఇవి వేసి చూడండి, ఈ సూత్రాలు తమలపాకుల్లో చక్కగా ఇలా పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు అన్నీ వేసి మళ్ళీ ఇలాగా వెళ్ళేటప్పుడు ఈ తమలపాకు ఈ మంగళసూత్రాల్లో ఇలా కప్పుకొని ఇలా తీసుకుని వెళ్ళాలి. తెలుసండి. ఈ సాంప్రదాయ పద్ధతి ఎవ్వరో ఇప్పుడు ఎక్కడో కానీ ఇది కాదండి. కానీ మన పల్లెటూరులో ఏంటి కొంతమంది తెలుసున్న పెద్దల ద్వారా ఏంటి ఆ సాంప్రదాయాలు ఏమీ మర్చిపోలేదండి. అదే ప్రకారంగా చక్కగా బ్యాండ్ మేళంతో చక్కగా పట్టుకెళ్తారు. ఏమండి తాంబూలం అయ్యి ఇచ్చి చూశారు కదా. ఇవిగోండి, ఇవి రెండు భోజనానికి రెండు ఆకులు, ఇవ్వండి పళ్ళు పొట్లాలు చూసారా, చింతపండు, కందిపప్పు, వెండిమిర్చి, ఇదిగోండి బెల్లం, చిన్ అవన్నీ ఇచ్చారు. నెయ్యి ఇవన్నీ ఇచ్చారు. ఇదిగోండి కూరటికాయలు, శామదుంపలు, యాపిల్కాయలు చూసారా ఎంత సాంప్రదాయ పద్ధతంగా ఇచ్చే ఇచ్చారో. అది ఎక్కడో కానీ ఇదని ఈ అందం వేరండి. అసలైన పద్ధతి ఇది. తాంబూలం ఇచ్చి ఆ మన ఇంటికి వచ్చి ఆ సూత్రాలు అవి పట్టుకెళ్తాకు వచ్చి ఆ నలుగురు ఐదు ఐదుగురు ముత్తైదులు కూడా అందరికీ బొట్లు అవి పెట్టి ఆహా ఎంత అందంగా ఉంటుందండి అది. ఏమండి ఇదిగోండి ఈ చీర, ఇదిగోండి జాకెట్టు చూసారా, ఇదిగోండి చీర.
అదిగోండి చీర జాకెట్టు ఇచ్చారు. ఎంత సాంప్రదాయబద్ధంగా ఇచ్చారో చూసారా అన్నీ. ఇదిగోండి. అదే మగవాళ్ళకైతే ఉత్తర గంజాలు అయ్యి బొట్టు అయ్యి పట్టుకెళ్ళేటట్టుగా అయితే మనం దగ్గర పట్టుకెళ్తే ప్యాంట్ షర్టు మగవాళ్ళ తరపున, ఆడవాళ్ళ తరపున అయితే మంగళసూత్రాలు కాబట్టి ఇదండి. చూసారా చక్కగా ఇంత సాంప్రదాయ పద్ధతంగా చక్కగా అన్నీ ఇస్తే మనకి నెయ్యి పెరుగు కూడా ఇచ్చారండి. పెరుగు ప్యాకెట్ కూడా ఇచ్చారు తెలుసండి. ఇదిగోండి పసుపు కుంకుమ ఈ అరటిపళ్ళు ఇదిగోండి చూసారా, పెరుగు ప్యాకెట్ కూడా ఇచ్చారు. వాళ్ళు మనకి భోజనం పెట్టినంత తృప్తి వాళ్ళకి తెలుసండి, భోజనం పెట్టినంత తృప్తి ఈ పెరుగు ప్యాకెట్. ఇదిగోండి అలా ఇచ్చారండి నెయ్యితో సహా. చూసారుగా, ఆ రకంగా పెద్దల ఆచారాలతో అలా చేయిస్తారండి. అలా ఆవిడకే కాదు, మన పెళ్ళిళ్ళు అయినప్పుడు ఇది గుళ్ళో పెళ్ళిళ్ళు అయినా ఏమైనా కానీ ఇదే ప్రకారంగా చక్కగా చేసుకుంటారు. తెలిసిన విషయమే కదండి. అయ్యి ఇప్పుడు ఎవరు ఇది అవట్లే, ఎందుకంటే మీకు తెలియపరుస్తున్నాను అనమాట. ఆ సాంప్రదాయాలు ఏమీ పోలేదు, ఉన్నాయి తెలుసండి. ఇదిగో ఈ పద్ధతులు ఉన్నాయి. అవి సోయం పాకం మీకు చూపించాను చూసారుగా. ఇదిగోండి మంగళసూత్రాలు అయ్యి ఎంత ఇదండి, ఎంత ఆచారాలుగా ఇదవుతారు లెక్క ప్రకారంగా అంటే ఇదే తెలుసండి. ఇది సాంప్రదాయ పద్ధతి. ఇది మంత కళకళలాడుతా మామిడి తోరణాలతో చక్కగా పసుపు కొట్టు కాడి నుంచి కూడా మంచి హడావిడిగా ఉంటుంది కదండి పెళ్ళిళ్ళు అంటే. అసలు వాళ్ళు ఎంత మర్యాదగా తెస్తారు, ఎంత ఇదిగా చేసుకుంటారు. ఇదే కండి మరి మూడు ముళ్ళ బంధం అంటే అదే. ఏమండి మీరు కూడా ఇలా నలుగురితోనూ చెప్పుకోండి ఇలాగని. ఏమండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.